హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. Welcome welcome to our Sri Jyothi Srinivas. Thank you so much అండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. అలాగే మా ఛానల్ నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ప్రతి వీడియో కూడా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. ఆల్ మీ అందరి సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే టమాటో పప్పు. పప్పు టమాటా చాలామంది చాలా రకాలుగా తింటారు, వాళ్ళకి చాలామంది ఇష్టం కాబట్టి పప్పు టమాటా చేస్తున్నాను. నా స్టైల్లో ఎలా ఉంటుందో మీకు ఇప్పుడు చేసి చూపిస్తాను చూడండి. ఆవకాయ ముద్దపప్పు వేసుకొని అన్నం తింటే చాలా సూపర్గా ఉండిద్దండి. టేస్టీ టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉండిద్ది. ఈ ముద్దపప్పు ఈ పప్పు టమాటా పప్పు ఎలా చేసుకోవాలో ఏంటా అని నేను ఇప్పుడు చేసి చూపిస్తాను. నేనైతే ప్రజెంట్ చెన్నైలో ఉన్నాను కదా, చెన్నై స్టైల్లోనే ఎలాగుందో ఏంటి ఎలా చేస్తారని మీకు చేసి చూపిస్తానండి. ఓకేనా? Thank you so much అండి. నేను ఇప్పుడు కొంచెం కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పు తీసుకుని త్రీ ఫోర్ టైమ్స్ నేను బాగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ నానబెట్టుకున్నానండి. ఆ పప్పుని మళ్ళీ రిటర్న్ మళ్ళీ వాటర్ పోసుకొని మళ్ళీ బాగా కడిగి పెట్టుకున్నానండి. ఇలా కడిగినంత ఏమీ ఉండదండి. ఏమైనా డస్ట్ అంటే పోయిద్దండి. ఇంకా నేను నానబెట్టాను కొద్దిసేపు, లాస్ట్ టైం కడిగేసానండి. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఒక త్రీ టమాటోస్ తీసుకోండి. టమోస్ టమాటోస్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. అలాగే ఒక త్రీ పచ్చిమిరపకాయలు తీసుకోండి. నేనైతే పచ్చిమిరపకాయలు కట్ చేస్తానండి. రెండు కలిపి కుక్కర్లో వేసుకున్నాను. అలాగే ఒక టూ ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకోండి. పెద్ద పెద్ద పీసెస్ అయినా పర్వాలేదు, కాకపోతే మీ కుక్కర్కి మీకు తగినట్టు మీరు వేసుకోండి. నేను అలాగే ఒక టూ ఆనియన్స్ వేసుకున్నాను. వేసుకున్నాక ఇప్పుడు చాలామంది ఏంటంటే కుక్కర్లోనే కారం పసుపు అన్నీ వేసేస్తారు కదా, నేనైతే ఏమీ వేయనండి. వాటర్ పోసుకుని కుక్కర్ క్లోజ్ చేసేస్తానండి. ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు మనం ఇలాగే కుకింగ్ చేసుకోవాలండి. ఈ ఈ పప్పు మీలో చాలామందికి ఇష్టం ఉండిద్ది. ఎవరికైనా ఇష్టం ఉన్నట్టయితే ఒక చిన్న కామెంట్ ఇవ్వండి. నేను ఎంతవరకు రీచ్ అయిందని నేను తెలుసుకోవాలి అనుకుంటాను కదా, అందుకోసం కామెంట్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? ఇప్పుడు నేను కుక్కర్ పెట్టేసుకున్నాను. విజిల్స్ వచ్చాయి. త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉంచుకోవాలి. అప్పుడే కుక్కరు పప్పు చాలా టేస్టీగా బాగుండిద్ది కదా, అంతే, ఇంకేమీ లేదు. నేను ఓకే అయిపోయింది, చక్కగా చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మీరులో ఎవరికైనా ఇష్టం ఉంటే చెప్పండి, ఓకేనా? అలాగే ముద్దపప్పు ఓకే విజిల్స్ వచ్చేసి అయ్యింది చూడండి, ఓపెన్ చేసి చూశాను. నేను ఇప్పుడు ముద్దపప్పుతో కుద్దుతో ఇలాగా మెత్తగా చేసుకుంటున్నానండి. ఇలా చేస్తే మెత్తగా అయిపోయిందండి. ఆల్రెడీ ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చాయి కాబట్టి మెత్తగా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు బాగా ఇంకా సాఫ్ట్గా అయిపోయింది. నేను ఇంకా కొంచెం చింతపండు తీసుకున్నానండి. చింతపండు కొంచెం వేడి వాటర్లో వేసుకున్నాను, వాటర్ హాట్ వాటర్లో వేసుకున్నాను. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఆగాక నేను అది మళ్ళీ పిసికేసి వేసుకోవచ్చండి, పులుపు తీసుకోవచ్చు. ఇలాగే నేను ఇంకో పెనం పెట్టుకున్నాను, వేరే స్టవ్ అవి వెలిగించి పెనం పెట్టుకున్నానండి. అది హీట్ అయ్యేంత వరకు నేను ఇప్పుడు కరివేపాకు కరివేపాకు ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, కొంచెం మినపప్పు వేసుకున్నానండి, ఎక్కువ వేసుకోలేదు.
ఉమ్,
కొంచెం ప్యాన్లో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ తాలింపు గింజలు వేసుకోవాలి.
గుడ్ గుడ్ బాయ్.
అందులో ఒక నాలుగైదు వెల్లుల్లి రబ్బలు కూడా వేసుకోవాలండి. పప్పుకు మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే వెల్లుల్లిపాయి, నెక్స్ట్ ఇంగువ, ఈ రెండు ఉంటే కదా పప్పు చాలా టేస్టీగా బాగుంటుంది.
ఉన్నాడు ఇగ. అచ్చే, వాడు ఇంట్లో సైకిల్ తొక్కుతాను.
నేనైతే ఇప్పుడు కొంచెం లైట్గా వేగాయి కదా, ఇప్పుడు నేను పప్పు దినుసులు కూడా వేసేసుకుంటున్నానండి. వేసుకొని కొంచెం వేగించుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
ఏ పెద్దోడు అయిపోయివా?
వేయించుకున్న తర్వాత మనం పప్పును పక్కన పెట్టుకున్నాం కదా, బాగా మెదిపేసి ఆ పప్పును మళ్ళీ ఈ తాలింపులో వేసుకుందామండి. వేసుకున్నాక చాలా బాగుండిద్దండి, కలర్ఫుల్గా బాగా కనిపించింది. నాకైతే ఇలాగే నచ్చిద్దండి. ఎప్పుడు చేసుకున్నా నేను టమోటా పప్పు ఇలాగే చేసుకుంటానండి.
అలా కాదు, అన్నంకి విజిల్ రాలేదని చూస్తాను.
ఇప్పుడు నేను ఆ పప్పుని వేసుకున్నాక ఉల్లిపాయ వేసుకోకూడదండి. ఉల్లిపాయ నేను ఆల్రెడీ కుక్కర్లో వేసేసుకున్నాను కదా, అందుకోసం నేను ఉల్లిపాయ వేసుకోను. ఇప్పుడు ఇలాగే వేసుకున్నాను. తర్వాత పప్పు వేసేసుకున్నాను. పప్పు వేసుకున్నాక మీకు ఎంతమందికైనా ఇష్టమా చెప్పండి. ఇష్టమైతే ఒక చిన్న కామెంట్ ఇవ్వండి, ఓకేనా? Thank you. అలాగే నేను చింతపండు కొంచెం వేసుకున్నాను. ఆల్రెడీ ఒక త్రీ ఫోర్ టమాటోస్ వేసుకున్నాను కదా, అందుకు చింతపండు కొద్దిగా వేసుకున్నానండి. ఇవి బాగా పిసికేసి ఈ పులుపు అందులో వేసుకోవాలండి. పులుపు వేసుకున్నాక బాగా కలిపి కొంచెం కారం వేసుకున్నాను. నేను ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసుకున్నాను కాబట్టి కొంచెం కారం, పసుపు, అలాగే ఉప్పు వేసుకున్నాను. బాగా కలుపుకున్నానండి. మీకు నా స్టైల్లో ఇప్పుడు నేను చెప్తున్నానండి. నేను మళ్ళీ నేను వేరే స్టైల్లో కూడా చెప్తానండి, ఓకేనా? చెన్నై స్టైల్లో కూడా ఇంకా చేస్తారు. ఇది కూడా చెన్నై స్టైలే, ఇంకో టైప్ కూడా ఉంది, అది కూడా చేసి చూపిస్తాను ఇంకెప్పుడైనా మీకు, ఓకేనా? ఇప్పుడైతే ఫుల్ వీడియో చూడండి, కొంచెం ఫుల్ వీడియోస్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నచ్చినట్టయితే. అలాగేనా? ఈ పప్పు ఏంటంటే కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా బాగుండిద్దండి. నేను ఇప్పుడు కొంచెం కారం వేసుకున్నానండి. కారం వేసుకొని అలాగే కొంచెం సాంబార్ పౌడర్ ఉంటుంది కదా, సాంబార్ పౌడర్, ఆర్చి సాంబార్ పౌడర్ నేను కొంచెం వేసుకున్నానండి. అలాగే కొంచెం ఇంగు కూడా వేసుకున్నాను. ఇక్కడే ఒక చిన్న కామెడీ జరిగిందండో, ఏంటో ఒకసారి మీరే గమనించి కామెంట్ పెట్టండి, ఏంటి కామెడీ జరిగిందా అని.
మోటరా?
నేనైతే చెప్పనండి, నా నోటితో నేను చెప్పను, మీరే కామెడీ చెప్పండి. చిన్న కామెడీ జరిగింది, మీరు చెప్పండి, ఓకేనా? Thank you, thank you so much మీ అందరికీ కూడా.
అలాగే ఇంగువ, ఇంగువ మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంగువ వేసుకుంటే లాస్ట్ ఫైనల్లో చా దాని టేస్టే వేరబ్బా.
వేసుకోండి.
మీకందరికీ తెలిసే ఉండిద్ది, ఇంగువలో చాలా పప్పు అంటే సాంబార్ అంటే ఇంగువే ఉండాలి మెయిన్ ఇంగ్రీడియంట్. అంతేనండి ఫ్రెండ్స్, అయిపోయింది. మీకు నచ్చినట్టయితే ఒక చిన్న comment and like and subscribe చేసుకోండి. లాస్ట్ మినిట్లో కొంచెం మీకు తగినంత కొత్తిమీర వేసుకుంటే వేసుకోవచ్చు. Bye friend, bye, thank you.